అందరికీ నమస్కారం. 1971లో భారతదేశ చరిత్రలో ఒక కీలక ఘట్టం. ఘాజీ అనే పాకిస్తానీ సబ్మెరైన్ మిస్టరీగా మాయమైంది. ఈ కథ ఒక సముద్ర సంగ్రామం, ఓ రహస్యం, ఓ భారత విజయగాథ. 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న సమయంలో భారతదేశం ఓ భారీ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను ఐఎస్ఐ విక్రాంత్తో ముందంజ వేస్తోంది. దీన్ని ధ్వంసం చేయడమే పాకిస్తాన్ లక్ష్యం. అందుకే వారు తమ అత్యంత శక్తివంతమైన సబ్మెరైన్ ఘాజీను భారత జలాల్లో పంపారు. భారత నౌకాదళానికి పాకిస్తాన్ యత్నంపై సమాచారం లభించింది. ఐఎస్ఐ విక్రాంత్ను రహస్యంగా ఆంధ్ర తీరానికి దూరంగా ఉంచి ఓ మాయాచక్రం రచించారు. ఘాజీని ఏరియా దగ్గరకు ఆకర్షించేందుకు INSరాజ్‌పుత్ అనే నౌకను పంపారు. రాత్రి వేళ సముద్రం లోపల ఏదో కదలిక అనిపించడంతో రాజ్పుత్ ఒక డెప్త్ చార్జ్ పేల్చింది. ఆ పేలుడు తర్వాత సముద్రంపై పెద్ద శబ్దం, తర్వాత ఎలాంటి హల్చల్ లేదు. మరుసటి రోజు సముద్రం మీద తేలిన మల్బా, ఆయుధాలు, పాకిస్తానీ గుర్తింపులు ఇవన్నీ ఘాజీ మునిగిపోయిందని నిరూపించాయి. ఘాజీ సముద్రపు లోతుల్లో నశించింది. ఘాజీ నాశనం భారత నౌకాదళానికి ఓ గొప్ప విజయంగా నిలిచింది. ఐఎన్ఎస్ విక్రాంత్ సురక్షితంగా కొనసాగింది. ఈ సంఘటనతో భారత్ సముద్రంలో ఉన్న తన ఆధిపత్యాన్ని చూపించింది. ఈ విజయం వెనుక ఉన్నది తెలివితేటలు, ధైర్యం మరియు అమరులైన నౌకాదళ సైనికుల త్యాగం. ఈ సంఘటన ఆధారంగా 2017లో వచ్చిన the Ghazi attack అనే సినిమా ఈ కథను ప్రజల్లోకి తీసుకెళ్లింది. ఇది కల్పిత కథ కాదు, ఒక సత్య సంఘటన. ఘాజీ మిస్టరీ ఇప్పటికీ కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు, కానీ దేశభక్తికి నిలువెత్తు సాక్ష్యం. ఇలాంటి భారతదేశ విజయ గాథలు మీకు తెలుసా? ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో కథల కోసం మీరు ఎదురు చూస్తే కమెంట్లో చెప్పండి. జై హింద్.